మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome back. Sinus వల్ల చాలా రకాల సమస్యలు వస్తుంటాయి. వాతావరణ మార్పుల వల్ల లేదా పొల్యూషన్ వల్ల ఈ సమస్య మరీ ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు ఈ సమస్య సహజంగా తగ్గించే హోమ్ రెమెడీస్ ఏంటో చూద్దాం. నార్మల్గా ఈ సమస్య కోసం చాలామంది యాంటీబయాటిక్స్ని వాడుతూ ఉంటారు. కానీ వీటి బదులుగా ఇంట్లోనే లభించే కొన్ని ఔషధాలతో మంచి రెమెడీస్ తయారు చేసుకొని ఈ సైనస్ నుంచి బయట ఎలా పడాలో ఇప్పుడు చూద్దాం. సో ఫ్రెండ్స్, సైనస్కి గల కారణాలు మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంట్లోనే ఉంటూ హోమ్ రెమెడీస్ ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాము. ఫస్ట్గా మనము జింజర్ తీసుకోవాలి, అల్లం. అల్లాన్ని మనం గ్రేట్ చేసుకోవాలి. ఏదైనా ఒక మంచి గ్రేటర్ తీసుకొని అల్లాన్ని గ్రేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను గ్రేటర్తో ఆల్రెడీ గ్రేట్ చేసుకున్నాను, అంటే తురిమి పెట్టుకోవాలి. దీంట్లో మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దాము. వెనిగర్, యాపిల్ సైడర్ వెనిగర్ని యూస్ చేయాలి. ఈ రెండు మిశ్రమాలను ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం గ్రేట్ చేసుకున్న అల్లంని తీసుకొని ఇందులో యాపిల్ సైడర్ వెనిగర్ని వేసుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకొని ఫ్రెండ్స్, మనం యూస్ చేసే ఈ వెనిగర్ వెరీ పవర్ఫుల్. దీంట్లో అసిటిక్ యాసిడ్ ఉంటుంది, నేను ఆల్రెడీ చెప్పాను. సో అల్లం అండ్ అసిటిక్ యాసిడ్ ఈ రెండు మిశ్రమాలను కలిపి పెట్టుకున్న ఈ ఎండ్ ప్రోడక్ట్ని మనము ఏదైనా ఒక మంచి జార్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అలా స్టోర్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఎలా యూస్ చేయాలి అంటే, మనం ఆవిరి పట్టుకుంటాం కదా, ఆవిరి పట్టుకునేటప్పుడు నోస్ని దాని దగ్గర పెట్టి ఎలా ఇన్హేల్ చేస్తామో అలాగే దీన్ని ఇన్హేల్ చేయాలి, అంతే. వీడు డైరెక్ట్గా తినడం అలాంటివి ఏం చేయొద్దు, just inhale, external use only. Inhale చేస్తే మన నోస్ బ్లాక్ అయినప్పుడు కానీ, ఫోర్ హెడ్ దగ్గర క్యావిటీస్ బ్లాక్ అయినట్టుగా అనిపించినప్పుడు రిలీఫ్, మంచి రిలీఫ్, ఇన్స్టెంట్గా రిలీఫ్ వస్తుంది. సో ప్లీజ్ ఇది ట్రై చేయండి. And I'm just not using any jar, కానీ మీరు జార్లో దీన్ని పోసి అది ఎప్పుడైనా మీకు రిలీఫ్ కావాలన్నప్పుడల్లా దాన్ని ఇన్హేల్ చేసుకోండి. అది కాకుండా ఇంకొక మెథడ్ ఏంటంటే, దీంట్లో ఏదైనా ఒక మంచి హ్యాండ్ కర్చీఫ్, ఇది చిన్న ఉంది కానీ పెద్ద హ్యాండ్ కర్చీఫ్ ఏదైనా ఒకటి యూస్ చేసి ఆ హ్యాండ్ కర్చీఫ్ని ఈ సొల్యూషన్లో బాగా డిప్ చేయాలి. డిప్ చేసిన తర్వాత స్క్వీజ్ చేసి ఆ హ్యాండ్ కర్చీఫ్ని మీ నెక్ మెడ చుట్టూ దాన్ని వ్రాప్ చేయాలి, మెడ చుట్టూ దాన్ని కట్టుకోవాలి. మోస్ట్లీ ఇది మీరు ఇంట్లో ఉన్నప్పుడు ట్రై చేయండి. మెడ చుట్టూ కట్టుకుంటున్నందుకు it's very close to nose, నోస్కి దగ్గర ఉన్నందుకు ఆ స్మెల్ అనేది మీ నోస్కి మంచిగా ఇన్హేల్ అయ్యి ఇన్స్టెంట్ రిలీఫ్ మీకు దొరుకుతుంది. సో ఈ రెండు టెక్నిక్స్ని కూడా ఈ సొల్యూషన్ యూస్ చేసి మీరు ట్రై చేయండి ఇంట్లో. It's really very effective and I hope you are going to like this video, and please comment below and subscribe to our channel. And thank you friends for watching my video.